నమస్తే, welcome to U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు స్టూడియోలో ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మంత్ రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, అసలు జూలై మంత్లో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు రాబోయేటువంటి జూలై మాసంలో ఆషాఢ మాసము చివరి మాసంలో, అంటే మనకు జూలై చివరిలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఒక వారం రోజులుగా. ఈ యొక్క ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులతో ప్రారంభమయ్యి మనకు జూన్ మాసంలో ఎండ్ అయ్యేది జూలై నాలుగో తారీఖు ఎండ్ అవుతుంది. అంటే ఆషాఢ మాసంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందంటే దేవతారాధన అంటే శక్తి ఆరాధన ఎక్కువగా చేస్తుంటారు. శాక్తేయులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ యొక్క శక్తి ఆరాధన ఏంటంటే గ్రామ దేవతలకు ఆరాధనగా, అట్లానే ఈ వారాహి నవరాత్రులు విరివి అందరూ మంత్రోపాసనగా స్తోత్రపారాయణంగా చేయటం. తర్వాత ముఖ్యంగా మనకు దక్షిణాయన పుణ్యకాలం చాలా ఉత్తమమైనటువంటి పుణ్యకాలం కూడా ఇక్కడే ఉంది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతా తర్పణాలు కానీ దాన ధర్మాలు కానీ ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి సమయం అది పుణ్యకాలం. తర్వాత వ్యాస పౌర్ణిమ అనేది ఉంది. ఈ వ్యాస పౌర్ణిమను టీచర్స్ డే లేకుండా మన గురువుల్ని అందరినీ కూడా మనము ఆరాధించేటువంటి ఏకైక రోజు వ్యాస పౌర్ణిమ. దాన్నే వేదవ్యాసుల యొక్క కానీ కృష్ణుడిని కానీ ఆరాధన చేస్తే గురువులు ఎవరైతే ఉంటారో మంత్రోపాసన కావచ్చు, మన చదువు చెప్పిన గురువులు గారు కావచ్చు, అట్లా గురు పౌర్ణిమ కూడా అంటారు దాన్ని. ఆ గురు పౌర్ణిమ రోజు ప్రత్యేకంగా గురువు ఆరాధన చేసుకోవటం, మనం గురువుకి శుశ్రూష సేవ చేస్తేనే మనకు జ్ఞానం అనేది కలుగుతుందని చెప్పారు. అటువంటి మహత్తరమైన రోజు కూడా ఆషాఢ మాసంలో ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనకు తొలి ఏకాదశి అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే దేవతలకు రాత్రి సమయం ప్రారంభమయ్యేది ఇక్కడి నుంచే. అంటే మనకు ప్రత్యేకంగా ఈ దక్షిణ పుణ్యకాలం వాళ్ళకి ప్రారంభమవుతుంది. మనకేమో ఫస్ట్ పండగ మనకు ఉగాది అనుకుంటాము. దేవతారాధనకి మొదటి పండుగ ఏంటంటే తొలి ఏకాదశి. అందుకని తొలి ఏకాదశి పేరు రావడానికి కారణం కూడా ఏంటంటే చాతుర్మాస్య దీక్ష ప్రారంభం కూడా అక్కడి నుంచే ప్రారంభమవుతుంది కార్తీక మాసం దాకా. ఇలా ప్రత్యేకమైన రోజులు అనేకం కూడా మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఉన్నాయి రాబోయే జూలై మాసంలో. అట్లనే నాగుల చవితి ఇదైతే నాగుల పంచమి లాంటివి నాగ నాగారాధన కూడా ప్రత్యేకంగా చేసుకునేది శ్రావణ మాసంలో. అలా మళ్ళీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, ఇటువంటి రోజులన్నీ కూడా మనకు రాబోయే జూలై మాసంలోనే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా మనకు నృసింహ జయంతితో పాటు అలాగ ఉత్తమమైనటువంటి శత్రుజయమైనటువంటి రోజు జూలై నాలుగో తారీఖు. ఈ జూలై నాలుగున సుదర్శన హోమం వైష్ణవ సాంప్రదాయంలో ప్రత్యేకంగా చేస్తారు. ఇలా సుదర్శన స్వామిని అనుగ్రహం పొందడానికి ఆ రోజు కనుక మనం దగ్గరున్న దేవాలయంలో కానీ మన ఇంట్లో కానీ సుదర్శన హోమం చేసుకోవడం కూడా చాలా విశేషం. శత్రుంజయం అవుతాయి. ఇటువంటి మహత్తరమైన రోజులన్నీ కూడా మనకు ఆషాఢ మాసంలో ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా మనం ఉపయోగించి స్వామివారి యొక్క భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి దేవీ దేవతల్ని ఆ యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము చెప్పుకుందాం ఈ యొక్క ఆషాఢ మాసంలో.
గురుజీ, కన్య రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది?
కన్యారాశి వారికి జూలై మాసం ఆషాఢ మాసం ఏ విధంగా ఉండబోతుంది? జూలై మాసంలో ముఖ్యంగా వీరికి ఈ యొక్క ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లనే హస్తాక్షత్రం నాలుగు పాదాలు, చిత్తాక్షత్రం కూడా రెండు పాదాలు ఈ యొక్క కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి చూస్తే కనుక వీరికి రాహు షష్ఠ స్థానంలో ఉన్నాడు. అట్లనే వక్రగమనంతో శని కూడా షష్ఠ స్థానం ఒక ఫలితాలు ఇస్తున్నాడు. అంటే శత్రుంజయము, శత్రువుల నుంచి ఏదైతే భయం ఉంటుందో అవన్నీ నశించిపోవటము, మిత్రులు కావటము, దీర్ఘకాలికంగా చూస్తున్నటువంటి కొంత శత్రు బాధలన్నీ తొలగిపోవటము, రుణాలు తీసుకుంటే రుణానికి సంబంధించి కొంతవరకు వాటిని ఎప్పటివరకు తీర్చేయటము లాంటి జరిగే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు రుణాలకు కానీ, అలానే నూతనమైన వ్యాపారాలు కొనుగోలు చేయటం కానీ, తర్వాత నూతనమైనటువంటి గృహారంభ గృహప్రవేశాదులు కానీ కొంత శుభ కార్యక్రమం వెచ్చించే అవకాశం ఉంటుంది డబ్బు కూడా. అట్లనే శుక్రుడు వీరికి ఈ యొక్క భాగ్యస్థానం తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు కొద్దిగా స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి యోగిస్తున్నాడు కన్యారాశి వారికి. అట్లానే వీరి గురువు కూడా పదవ స్థానంలో కొంత వ్యాపారంలో కానీ లేదైనా వృత్తిరీత్యా కానీ ప్రజలు ఎక్కువ ఉన్నా కూడా అయినా సాధిస్తారు. రవి పదిలో ఉన్నాడు కాబట్టి రాజ్యాధరణ, రూపపూజ్యత, అంటే రాజ్యాధరణ వల్ల కొంతవరకు వీళ్ళకి కావాల్సిన రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బు రావటం కానీ, ఉద్యోగంలో మూలకంగా కూడా లాభం చేకూరటం కానీ, అలానే వీళ్ళకి బుధుడు కూడా యోగదాయకంగా ఉన్నాడు, ఏకాదశంలో ఉన్నాడు. ఈ ఏకాదశంలో బుధుడు కూడా యోగించే అవకాశం ఉంది. కాబట్టి బుద్ధి కుశలతతో ఆలోచిస్తారు. చాలా మెండుగా ఆలోచన చేసి ఏ విధంగా మనం పొందగలుగుతాము, లాభం లబ్ధి ఏ విధంగా చేకూరుతుందని ఆలోచిస్తారు. పన్నెండులో కుజకేతుల వల్ల కొంతవరకు నిద్రలేని విధంగా ఉంటుంది. ఎంత ఆలోచన చేసినా కూడా అనారోగ్య సూచనలు కానీ, నిద్రలేమి కానీ, పీడకలలు కానీ, దుశ్శకునాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వీటి వల్ల ఏమిటని ఇబ్బంది కలుగుతుందా అంటే వీళ్ళు ఏదైనా నడిచేటప్పుడు కానీ తిరిగేటప్పుడు కానీ తలకు సంబంధించి కానీ, తలకు మైగ్రేన్, తలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కన్యారాశి వారికి ఒక ఎత్తు బాగుందంటే గురువు యోగిస్తున్నాడు కాబట్టి వీరికి యోగదాయకంగా ఉండు. శని వక్రారంభంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు రాబోయే ఈ యొక్క ఏదైతే జూలై మాసం ఉందో ఆ జూలై మాసంలో కొంత అవయోగాన్ని కూడా ఇస్తున్నారు. మిగతా గ్రహాలు ఒకటే రెండో గ్రహాలు యోగిస్తున్నాయంటే డెబ్భై శాతం ప్రతికూలంగా ఉన్నాయి, ఇరవై ముప్పై శాతం అనుకూలంగా ఉంది. ఇది కన్యారాశి యొక్క పరిస్థితి. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులకు కూడా కొంత వ్యతిరేకంగా ఉండడము, ఏది చేసినా కూడా ముందరకు వెళ్ళటం, మన నష్టం చవి చూడటం, లేదా అక్కడ కార్మికులు పోవటం, వాటికి నష్టపరిహారాలు ఇవ్వటం లాంటి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఆకస్మిక ప్రమాదాలు ఏర్పడటం, ఈ కన్యారాశి వారి యొక్క వ్యాపారాల్లో ఏదైనా ఆకస్మిక ప్రమాదాలు జరగటం, దానికి సంబంధించి ఇబ్బందులు కలగటం, తర్వాత ఏదైనా కానీ చేసే పనిని రహస్యంగా దాచడం అనేది మంచిది.
ఉమ్. ఉమ్.
బహిర్గతం చేయటం వల్ల పని కాకపోవటం వల్ల ఇంకా వీళ్ళకి అత్యధికంగా భారం అయిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఈ విధంగా కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అట్లానే వృత్తిరీత్యా వ్యాపారం కానీ విద్యార్థులకు కానీ కొంత అంత ఒకటి రెండు సార్లు చదివితే తప్ప పాస్ అయ్యే పరిస్థితిలో లేరు.
ఉమ్.
పోటీ పరీక్షలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా పాస్ అవుతారు, అనుకున్న స్థాయిలో రాకపోయినా ఒక ర్యాంక్ అనేది వస్తుంది.
ఉమ్.
తర్వాత వైద్యపరంగా, విద్యాపరంగా, ఉన్నత విద్యాపరంగా యోగ యోగదాయకంగా ఉంది. తర్వాత వీరికి ఏదైనా కానీ ఒక వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి మనం చేయగలుగుతామా లేదా చేసి అప్పుడు మొదలుపెట్టాలి.
ఉమ్.
అంతే తప్ప సశక్తిగా మనకు మనమే నిర్ణయం తీసుకోవడానికి అంత మంచిది కాదు.
ఉమ్.
తర్వాత వీళ్ళు వృత్తిరీత్యా ఉద్యోగంలో ఉండేటువంటి వారు కూడా కొంత వాళ్ళు ఎంత ప్రెషర్ పెట్టినా కూడా మీరు సహనం ఓర్పుతో ఉండి పనిచేయటం అనేది నేర్చుకోవాలి. తద్వారా మంచి ఉన్నతిని పొందుతారు తర్వాత కాలంలో.
ఉమ్. అంటే ఓకే, అంటే వీళ్ళు ఏ దైవారాధన చేస్తే బాగుంటుందంట?
ముఖ్యంగా వీరు ఈ యొక్క రాహు శని దగ్గరగా ఉన్న శివారాధన, ప్రదోష సమయంలో శివుడికి ఆరాధన చేయటం, అభిషేకం చేయటం, శక్తినామస్మరణ చేయటం, అలాగే కుజకేతులు కలిసి ఉన్న గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలం కలుగుతాయి.
ఉమ్. ఉమ్.
గణపతి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు ఉంటాయి.
అన్ని రాశులకి కలిపి ఏమైనా ఒక రెమెడీ చెప్పగలరా?
అమ్మ మొత్తం మీద అన్ని రాసుల వారికి చూస్తే ప్రధానంగా మనం ఇక్కడ రవి గురులు, కుజకేతువులు, శని రాహువులు. శని రాహువులు కలవటం లేదు కానీ డిగ్రీలు వ్యవధిలో దూరంగా ఉన్నా కానీ వాటి యొక్క ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి అందరూ కూడా నిత్యము నామస్మరణలో ఆషాఢ మాసంలో చేసేది శక్తినామం.
ఉమ్. ఉమ్.
అంటే సుబ్రహ్మణ్య శివ పరివారాన్ని పూజించడం చాలా ఉత్తమమైందని చెప్పచ్చు.
ఉమ్హు.
ఎందుకంటే శివుడి యొక్క స్వరూపంలో ఈశ్వరుడు కాలస్వరూపంలో ఉంటాడు.
ఉమ్.
గణపతి లేనిది ఏ ఆరాధన చేయలేము.
ఉమ్.
గణపతి అంటే లక్ష్మీప్రదం.
ఉమ్.
తర్వాత పార్వతీదేవి శక్తిని, ఏదైనా మనకు శక్తి లేకుండా ఉపద్రవాలు వస్తే వాటిని వాటి నుంచి తప్పించడానికి అమ్మవారు ఏదో ఒక రూపంలో శక్తి రూపంలో ఉంటుంది. ప్రతి ఇంధనంలో శక్తి ఉంటుంది.
ఉమ్.
ప్రతి ఒక్క మెషిన్ నడవాలి, యంత్రం నడవాలి అంటే దానికి శక్తి కావాలి.
ఉమ్.
పవర్ అన్నా కావాలి, లేదా మాన్యువల్ పవర్ అన్నా కావాలి.
ఉమ్.
మాన్యువల్ అంటే యంత్రక యాంత్రికంగా జరిగేటువంటి సిస్టమ్ ఉంటుంది కదా, అలా అన్నా జరగాలి. అంటే రెండింటికి కూడా దానికి కూడా మళ్ళీ ఆయిల్ పోసో దాన్ని చైన్ తిప్పడం రకరకాలు ఉంటాయి. మనిషి దాన్ని కూడా శక్తిని దానిలో జరపాలన్నా కూడా కాబట్టి శక్తిని ఇవ్వాలి. కాబట్టి అమ్మవారి ఆరాధన చేయాలి. తర్వాత సుబ్రహ్మణ్య ఆరాధన. ఈ కుజకేతుల కలయిక వల్ల ఏంటంటే ప్రపంచంలో కానీ భూమికి సంబంధించిన నాయకుడు ఎవరంటే కుజుడు గ్రహాల్లో.
ఉమ్.
అది అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ మళ్ళీ కేతువు కూడా ఉన్నాడు.
ఉమ్.
అంటే జ్ఞానం ఇచ్చేటువంటి వాడు కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పబడింది.
ఉమ్.
కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం చాలా విశేషంగా చెప్పబడుతుంది. అంటే శివ పరివారంలో ఉండేటువంటి ఎవరైతే ఈ యొక్క నాలుగు ఉన్నాయో, అమ్మవారు, రుద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అట్లానే శక్తి స్వరూపంగా మనం పార్వతీదేవిని అనేక రకాలుగా కొలుస్తుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళ ఆరాధన చేయటం వల్ల మన జ్ఞానము, ధనము, అట్లనే శక్తిని ఇవన్నీ కూడా కలగజేసేటువంటిది.
ఉమ్.
అంటే కాలానికి అనుగుణంగా మారే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ శివపరివారాన్ని మనం ఆరాధన చేసుకోవటం మొత్తం మీద ఈ ఆషాఢ మాసంలో చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి.
ఉమ్.
ఈ విధంగా ఎవరు తోచిన విధానంగా వాళ్ళు ఈ ఆరాధన క్రమంలో గణపతి కానీ, సుబ్రహ్మణ్య స్వామిని, రుద్రుడు కానీ, ఈ అమ్మవారి కానీ అంటే క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు, వెళ్తే ఇంట్లో స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చు, పూజాధికాలు చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, హోమాలు చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశుల వారందరికీ కూడా.
ఓకే, ధన్యవాదాలు.